కుంభరాశి వారికి రానున్న 5 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా దశ తిరగబోతుంది. మీ జాతకం పూర్తిగా మారబోతోంది. ఉగాదిలోపు వీరికి కలగబోయే పెను మార్పులు. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? రానున్న 5 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా వీరి దశ ఏ విధంగా తిరగబోతోంది? మీ జాతకం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం చేపట్టిన కార్యాలన్నీ కూడా దైవబలంతో పూర్తి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు రూపొందించడానికి ఇది సరైన సమయము. మనసును స్థిరంగా ఉంచుకోవాలి. ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం శుభప్రదం. మీ మీ రంగాలలో ఆచితూచి ముందుకు సాగాలి. గత అనుభవంతో పనిచేస్తే మీకు మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు కూడా వస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయకపోతే చెడు ఎదురవుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. మొహమాటాన్ని దరిచేరనీయకండి. మిత్రుల సూచనలు మీకు మేలును కలిగిస్తాయి. ఆత్మబలంతో పనిచేయండి. ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే అందిస్తుందని కూడా చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు కోరినది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు లభిస్తుంది. మరొక 5 రోజుల్లోనే ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. ఆ స్త్రీ ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. ఒక భార్య రూపంలో అయినా ఒక సోదరి రూపంలో అయినా లేదా మీ స్నేహితురాలి రూపంలో అయినా సరే ఆ స్త్రీ ప్రవేశం అనేది మీ జీవితంలో మరొక 5 రోజుల్లో జరగబోతూ ఉందండి. ఆ స్త్రీ కారణంగా మీ జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఉగాది లోపు మీ జీవితం అయితే ఊహించని రీతిలో మార్పులు అనేవి మీరు చూస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగానే ఉంటుంది. అంతేకాదు, ఈ ఏడాది రాహు మరియు శని ప్రభావంతో కుంభరాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ ఏడాది కెరియర్ పరంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ కాలంలో గత సంవత్సరం అనేక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో కూడా మునుపటి కష్టానికి తగిన ఫలితాలు అనేవి చూస్తారు. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంటుందండి. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకర పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులన్నీ కూడా మీకు వేగంగా పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఏడాది చాలా మెరుగైన ప్రయోజనాలను పొందుతారండి. శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం, బుధుడు 10వ స్థానంలో సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. దీని కారణంగా మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేస్తూ ఉంటారు. వ్యాపారపరంగా ఈ రాశి వారికి ఏడాది ఏప్రిల్ నుండి నవంబర్ వరకు కూడా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి కూడా సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీ నుండి కూడా శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు, శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు ఉంటాయి. అయితే రాహు లగ్నస్థానంలో ఉండడం వలన కొన్ని గొడవలు అయితే ఉంటాయి. గత ఏడాది కంటే కూడా ఈ సంవత్సరం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవంగా ఉంటారు. కుంభరాశి వారి కొత్త ఏడాది ఆరోగ్యం విషయంలో అనేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా సరే ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. లేదంటే అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కొనాల్సి రావచ్చు. బయట తినడం మానేయడం మంచిది. ఈ కాలంలో ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయడం వంటివి చేయడం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి అని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి విద్యాపరంగా జనవరి నుండి మార్చి వరకు సాధారణంగా ఉంటుంది. మే మాసం నుండి సమయం అనుకూలంగా మారుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందుతారండి. అంతేకాదు, ఈ రాశి వారికి ఏడాది శని శుక్రుడి ప్రభావంతో వీరికి అధికంగా ప్రయోజనాలు అనేవి ఉంటాయండి. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు కూడా పొందుతారు. ఈ ఏడాది మార్చి 29న రాహువు శని సంయోగం జరగనుంది. ఈ కలయిక మే నెల 18వ తేదీ వరకు కూడా ఉంటుంది. ఈ కాలంలో మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి కూడా పెరగవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు కూడా ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని మీరు కొనసాగించాలి. శనిదేవునికి ఆవాలు నూనె సమర్పించి దీపాన్ని వెలిగించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శివలింగానికి రుద్రాభిషేకం చేయడం వలన మీకు శని దోషం నుండి ఉపశమనం కూడా కలుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదండి, ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో, మరొక 5 రోజుల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా కుంభరాశిని పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన అధికమైన ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఏ విధమైన ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎప్పటికీ ఎవరికీ తెలియనివ్వరు, బయట పెట్టరు కూడా. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి తెలియనివ్వరు. తాము ఎప్పుడు కూడా గుమ్మనంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా వీరు ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తా ఎవరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టుకు ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను దర్శించడం అంటే వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.